తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 405 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న 1654 మంది అతిథి అధ్యాపకులకు ఉద్యోగ భద్రత లేక, చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించలేక రోడ్డున పాలవుతున్నారు. ప్రభుత్వ కళాశాలలో ఎంతో మంది విద్యార్థులకు విద్యను అందిస్తున్న అతిథి అధ్యాపకులను ప్రభుత్వం ఆదుకోవాలని కన్నీళ్లు కారుస్తున్నారు. కష్టాల ఊబిలో కొట్టుమిట్టాడుతున్న అతిథి అధ్యాపకుల సమస్యలపై S6 news అందిస్తున్న స్పెషల్ స్టోరీ. గత ప్రభుత్వం కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్మెంట్ సిస్టమ్ కు స్వస్తి పలికి గెస్ట్ సిస్టంలో అధ్యాపకుల రిక్రూట్మెంట్ కు నోటిఫికేషన్ జారీ చేసింది. త్రీ మెన్ కమిటీల ద్వారా అతిథి అధ్యాపకుల్ని ఎంపిక చేసి గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెగ్యులర్ కాంట్రాక్ట్ అధ్యాపకులతో సమానంగా విధులు నిర్వర్తిస్తూ ప్రభుత్వ జూనియర్ కళాశాలల అభివృద్ధికి తోడ్పడుతూ నిరుపేద విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పునాదురాళ్లు వేస్తున్న అతిథి అధ్యాపకుల పరిస్థితి నేడు అగమ్య గోచరంగా మారింది. చాలీ చాలని జీతాలతో బ్రతుకులెల్లదీస్తూ కుటుంబ పోషణ భారమై అనేక ఆర్థిక పరమైన ఇబ్బందులకు గురి కావడమే కాకుండా అప్పుల ఊబిలోకి వెళ్తున్నారు.
For this object is not coincide with each other, right? So for regular objects, regular
10 power of minus 3. 600 into 5. 600 into 5. Is a 1, 2.
గత 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 425 జూనియర్ కళాశాలల్లో కాంట్రాక్ట్ సిస్టమ్ అయిపోయిన తర్వాత యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం గెస్ట్ ఫ్యాకల్టీగా మమ్మల్ని త్రిమెన్ కమిటీ ఆధ్వర్యంలో డెమోలు నిర్వహించి మెరిట్ ప్రకారం మమ్మల్ని గెస్ట్ అధ్యాపకులుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విధుల్లోకి తీసుకోవడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మాకు ప్రతి నెల పీరియడ్ల ప్రకారం వేతనం చెల్లిస్తున్నప్పటికీ కూడా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు రెగ్యులర్ కాంట్రాక్టు అధ్యాపకులతో సమానంగా పేద విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ వాళ్ళ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకు పునాదులు వేస్తూ, అంతేకాకుండా ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలనేటువంటి ప్రభుత్వాల ఆలోచన విధానానికి అనుగుణంగా మేము మా కార్యాచరణ ప్రకటిస్తూ ముందుకు సాగడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగ భద్రతే మాకు లక్ష్యమంటూ గత ప్రభుత్వ విధి విధానాలలో కూడా మాకంటూ ఒక ఉద్యోగ భద్రత కల్పించండి, మేము కూడా రెగ్యులర్ కాంట్రాక్టు అధ్యాపకులతో సమానంగా పనిచేస్తున్నాము, మా కుటుంబాలు రోడ్డున పడేటువంటి అవకాశం ఏర్పడుతుందని అనేక మార్లు వేడుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రస్తుతం మేము పనిచేస్తున్నటువంటి పోస్టులకు గత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా ఇప్పుడు రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లో మేము మా ఉద్యోగాలు కోల్పోవాల్సి వస్తుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ప్రజానాయకుడు, ప్రజా సంక్షేమం కోసం పాటుపడేటువంటి మా యొక్క పేదల పెన్నిదని చెప్పి మేము కూడా మా వంతు సహాయ సహకారాలు మీకోసం మీ ఎన్నికల విజయం సాధించడం కోసం కూడా మేమంతా కృషి చేయడం జరిగింది. 1654 మంది కుటుంబాలకు ఒక దేవునిగా నీవు మాకు ఒక ఉద్యోగ భద్రత కల్పించి మీరు ఆనాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 42,000 వేతనంతో పాటు మాకు ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా పండుగ వచ్చిందంటే ప్రతి ఒక్కరికి ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ పనిచేసేటువంటి ఉద్యోగులకు సంబరం, సంతోషం ఉంటుంది. కానీ మా కుటుంబాలకు మాకు మాత్రం ఉపవాసం. ఎందుకంటే మేము చదువు చెప్పిందే మాకు పైసలు రావు. పీరియడ్ల ప్రకారం నెలకు 72 పీరియడ్లు చెప్తేనే మాకు వచ్చేది 28,000 రూపాయల వేతనం. అది కూడా ఒక్కసారి రాదు. కొంచెం మమ్మల్ని, మా ఆలోచన విధానాన్ని, మా కుటుంబాల యొక్క గాథను, బాధను అర్థం చేసుకొని మాకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 42,000 వేతనంతో పాటు ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఈ నెలల వారీగా మాకు పీరియడ్ల విధానాన్ని ఎత్తివేసి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం.
ప్రతి సంవత్సరం ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీల అకాడమిక్ ఇయర్ జూన్ నెలలో ప్రారంభమవుతుంది. కానీ గెస్ట్ ఫ్యాకల్టీ మాత్రం ఒక సంవత్సరం జూలైలో, మరో సంవత్సరం ఆగస్టులో ఇలా అధికారులకు ఇష్టం ఉన్నట్లు విధుల్లోకి తీసుకుని నెలంతా పనిచేసిన పీరియడ్ల ప్రకారం వేతనాలను లెక్కగట్టి 3-4 నెలలకు ఒకసారి అతిథి అధ్యాపకులకు చాలీ చాలని జీతాలు చెల్లిస్తున్నారు. పండుగ సెలవులు వస్తే ఉద్యోగులకు సంబరం, కానీ అతిథి అధ్యాపకుల కుటుంబాలు మాత్రం ఉపవాసం ఉండవలసిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే పనిచేయనిది వెరకు పైసలు రావు. అయినప్పటికీ గత 10 సంవత్సరాలుగా ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో అధ్యాపకులు పనిచేస్తున్నారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 2014 నుంచి గెస్ట్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వము, గడిచిన ప్రభుత్వము లెక్చరర్ల పోస్టును కొత్తగా రిక్రూట్ చేయడం బంద్ చేసినప్పటి నుంచి, ఆపినప్పటి నుంచి గెస్ట్ లెక్చరర్లను కొనసాగించడం జరుగుతూ ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజెంట్ 2023 TSPSC JL notification వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపుగా 2000 లెక్చరర్ పోస్టులు రిటైర్ అయినటువంటి కావచ్చు, ప్రమోషన్తో పోయినటువంటి కావచ్చు, అలా మిగిలినటువంటి 2000 పోస్టులకు ఇప్పటి వరకు కూడా నోటిఫికేషన్ వేయకపోవడం మూలాన మేము గత 10 సంవత్సరాల నుంచి గెస్ట్ లెక్చరర్గా కొనసాగబడుతున్నాం. పీజీలు, పిహెచ్డీలు చేసి పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నటువంటి మమ్మల్ని గత 10 సంవత్సరాలకు వెళ్ళి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో లెక్చరర్గా ఉపయోగించుకొని ప్రస్తుతం మమ్మల్ని శ్రమదోపిడికి గురవుతున్నాం మేము. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్కు సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో సూచించిన విధంగా ప్రతి నెల 42,000 వేతనం సంవత్సరాంతము కొనసాగించే విధంగా, అదేవిధంగా నోటిఫికేషన్లో సంబంధం లేకుండా మమ్మల్ని సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేస్తానని చెప్పినటువంటి శ్రీధర్ బాబు గారి మాట ప్రకారంగా మమ్మల్ని ఇదే విధంగా కొనసాగిస్తూ రాష్ట్ర ప్రభుత్వంలో మేము సహకరించినటువంటి అనేక రకాల రిజల్ట్స్ కావచ్చు, విద్యార్థులను కళాశాలకు తీసుకొచ్చే విధంగా కావచ్చు, ఇప్పటి వరకు ఉన్నటువంటి కళాశాలలు కనుక ఒకవేళ అతిథి అధ్యాపకులు లేనట్లయితే ఇప్పటికీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కూడా మంటగలిసిపోయేటువంటి పరిస్థితి ఉండేది గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా మమ్మల్ని ఈ విధంగానే ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అతిథి అధ్యాపకులకు ఈ నెలకు 42,000 గౌరవ వేతనం చెల్లిస్తామని హామీ ఇచ్చారు. చాలీ చాలని జీతాలతో తమ బ్రతుకుల్ని వెళ్లదీస్తూ ఉద్యోగం ఒక్కటే దిక్కు అనే ఉద్దేశంతో పనిచేస్తున్న తమకు ప్రతి అకాడమిక్ ఇయర్ ప్రభుత్వం ఆటో రెన్యువల్ విధానంలో ఉద్యోగ భద్రత కల్పించి తమ కుటుంబాల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
This object, center of mass and center of gravity coincides with each other. For this chart, it has Two different shapes at two ends. So center of mass and center of gravity.
Sir, నేను గెస్ట్ ఫ్యాకల్టీగా 2017 నుంచి జాయిన్ అయ్యాను సార్. 2017 నుంచి కూడా నేను 10,000తోని జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు తర్వాత 28,000 అయింది. కానీ ఈ శాలరీ అనేది మాకు మంత్లీ మంత్లీ రావట్లేదు. 3 మంత్స్కి ఒకసారి వస్తుంది, లేదంటే 6 మంత్స్కి ఒకసారి వస్తుంది, లేదంటే ఇయర్ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల మా కుటుంబ పోషణ అనేది మాకు ఇబ్బందికరంగా ఉన్నది. దయచేసి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మాకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 42,000 శాలరీ అనేది ప్లస్ ఉద్యోగ భద్రత కల్పించాలని ఆ రేవంత్ రెడ్డి సార్ని వారిని కోరుకుంటున్నాను. మా గెస్ట్ ఫ్యాకల్టీ సంఘం తరపున కోరుకుంటున్నాం. Okay sir.
Myself Srinivas. నేను గెస్ట్ ఫ్యాకల్టీగా 2018 నుంచి పనిచేస్తున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు వాస్తవంగా శాలరీలు సరిపోకుండా రెగ్యులర్తో ఈక్వల్గా మేము వర్క్ చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మాకు ఈ గవర్నమెంట్ మొన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్కు సంబంధం లేకుండా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ పీరియడ్ విధానాన్ని ఎత్తేసి మనం కామన్గా మాకంటూ ఒక శాలరీని ఫిక్స్ చేసి సార్ అన్నట్టు వాళ్ళ మేనిఫెస్టోలో ఆల్రెడీ చెప్పారు మన రేవంత్ రెడ్డి సార్ గారు. వాళ్ళు అన్నట్టుగా 42,000ను ఫిక్స్ చేసి 12 నెలలుగా ఇవ్వడం జరుగుతుంది. మాకు ఇప్పటివరకు 10 నెలలు కూడా సరిగా రావడం లేదు. 12 నెలల శాలరీని కొంచెం ఉద్యోగ భద్రత కల్పించి ఇస్తారని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.
ప్రస్తుతం గత ప్రభుత్వం జూనియర్ లెక్చరర్స్ నియామకం కోసం నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షలు నిర్వహించి మెరిట్ ఆధారంగా వారికి సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరుగుతుంది. నూతన జూనియర్ లెక్చరర్స్ రిక్రూట్మెంట్ చేసుకుని వారికి ఉద్యోగం కల్పించడం వల్ల అతిథి అధ్యాపకుల జీవితాలు రోడ్డు పాలవుతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు తమను ఉద్యోగం నుంచి తీసేస్తే తాము రోడ్డున పడతామని, కొత్త రిక్రూట్మెంట్తో సంబంధం లేకుండా ప్రజా సంక్షేమం కోసం పాటుపడే ప్రజా ప్రభుత్వం, ప్రజా నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి తమ బాధను అర్థం చేసుకోవాలని కోరుతున్నారు.
ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ అత్యంత బలోపేతం చేస్తున్న సందర్భం లోపల ఇంటర్మీడియట్ వ్యవస్థ కొంత అగమ్య గోచరంగా మారుతున్నది. దానికి చిన్న ఉదాహరణ మేము చెప్పదలుచుకున్నాం మేడం. మీకు హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూనే మీలాంటి అధికారి వలనే సాధ్యమవుతుంది పారదర్శకతని ప్రగాఢంగా విశ్వసిస్తూ గెస్ట్ లెక్చరర్స్ని ఈ సంవత్సరం కొనసాగించే క్రమం లోపల నూతనంగా ప్రభుత్వం కళాశాలలు మంజూరు చేసిన కాలేజీలో లెక్చరర్స్ లేరు. జూలై 31 వరకు ప్రభుత్వం గెస్ట్ లెక్చరర్ 1654 మందిని కొనసాగిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి ఆ కొనసాగిస్తున్న క్రమం లోపల జూలై 31 వరకు పనిచేసినటువంటి వారిని బదిలీలలో జరిగినటువంటి డిస్టర్బ్ అయినటువంటి వాళ్ళని అడ్జస్ట్మెంట్ చేస్తే చిన్నగా సరిపోయేదానికి అట్లా కాకుండా డైరెక్టరేట్లో పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్ల అవగాహన రాహిత్యం వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి. వారు పంపించినటువంటి ఫైనాన్స్కి 1654 మంది లిస్టులలో దాదాపు 154, 140 మందికి పైగా వాళ్ళ పేర్లు లేవు. పోస్టులో పనిచేస్తున్నారు, వాళ్ళ పేర్లు లేవంటే అత్యంత దారుణం. మరి ఎవరు పనిచేస్తున్నారు, ఎట్లా పనిచేస్తున్నారు అన్న విషయాన్ని మీరు గమనించాలని. అట్లాగే గత 23 సంవత్సరాలుగా పనిచేసినటువంటి కాంట్రాక్టర్ పనిచేసిన వారి సర్వీస్ రెగ్యులర్ చేయడం జరిగింది. వారి లోకల్ స్టేటస్ చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే నూతనంగా కళాశాలకు ప్రభుత్వం విద్యార్థుల ఉద్యోగుల భవిష్యత్తు కొరకు మంజూరు చేసినటువంటి కళాశాలకు దాదాపుగా పోస్టులు, టీచింగ్ పోస్టులు అసలు ఇప్పటికి మంజూరు చేయలేదు. వొకేషనల్ కోర్సులో దుర్మార్గంగా ఇప్పటికీ 2 తరగతులకు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి ఒకటే లెక్చర్ ఎట్లా చదువు చెప్తాడో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా సెకండ్ పోస్ట్ లేకుండా ఒకటే పోస్ట్ పెట్టింది. ఇది అత్యంత దారుణం. 411 మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులర్ కావాల్సి ఉండే వారి సర్వీసును ఈ ఇక్కడ కమిషనరేట్లో పనిచేసినటువంటి సూపరింటెండెంట్లు కావచ్చు, మిగతా దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే అవగాహన లేకుండా కమల్నాథన్ కమిటీని పాటించకుండా చేసి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నారు.
గెస్ట్ సిస్టమ్ నుంచి తమను ఎంటీఎస్ మినిమం టైం స్కూల్ విధానంలోకి మార్చి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ గత కొన్ని రోజుల నుండి మంత్రులను, ఎమ్మెల్యేలను కలవడం జరుగుతుందని, సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి కనీసం అపాయింట్మెంట్ కూడా దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న తమకు ఉద్యోగ భద్రత కల్పించి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అతిథి అధ్యాపకులకు ఆదుకుంటామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఆ హామీని సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకోవాలని వేడుకుంటున్నారు. ఇప్పటికైనా అతిథి అధ్యాపకులకు ఉద్యోగ భద్రత కల్పించి మేనిఫెస్టోలో ప్రకటించిన హామీ మేరకు గౌరవ వేతనమిచ్చి అతిథి అధ్యాపకులను సీఎం రేవంత్ రెడ్డి ఆదుకోవాలని S6 news అతిథి అధ్యాపకుల పక్షాన కోరుకుంటుంది.
This object, center of mass and center of gravity, coincides with each other. For this chart, it has two different shapes at two ends. So, center of mass and center of gravity.